సార్ నాన్న పో, స్నానం చేసి సార్. పో, రెడీ.
సోడా అంటే మామూలు సోడా కూడా.
సార్ సార్ గిరి గారు చెప్పండి సార్. Sir sir
చాలా సంతోషమైంది స్వామి గారు, మీరు చేస్తున్న పని.
sir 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 sir
కొంచెం తెలుగు కొంచెం మిక్స్ అయింది. Not very very good in Telugu, but మాట్లాడతాను. ఎందుకంటే ఊర్లో ఉండేది తెలుగులో మాట్లాడతాను. ఇప్పుడు 20 ఇయర్స్ ఇక్కడ బెంగళూరు వచ్చి కొంచెం.
sir native sir?
Native అది వీకోట దగ్గర, కర్ణాటక,
Okay, Kolar Kolar.
Kolar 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 దగ్గర.
Sir చెప్పండి సార్.
చాలా సంతోషమైంది స్వామి గారు, మీరు పని చేస్తుండేది.
Sir sir
RSS background మా మామగారు ఉండేవారు, ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా చేస్తున్నారు.
సార్
మేము కూడా ఒక సంస్థ మూలక ఒక ధర్మాభిమానం మనం
సార్
అది పెంచాలని చేస్తున్నాము.
సార్
అందువల్ల చాలా సంతోషమైంది మీతో మాట్లాడాలా, మీకు
sir
ఒక మారల్గా మేము అట్లీస్ట్ మారల్గా ఒక thanks చెప్పాలని ఫోన్ చేసింది.
సంతోషం
మళ్ళా మీకు సహకారం చేయాలని ఉంది. దానికి మీ యూట్యూబ్లో చేయాలన్నా లేదో అకౌంట్.
సార్. చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
ఎందుకంటే మనము ఎవరు పని చేస్తారో అట్లీస్ట్ మాకి అందరూ చేయాలి. అట్లీస్ట్ చేయడానికి ఏమన్నా ఇబ్బంది ఉంటే కూడా నువ్వే సమయము ఏదైనా ఉంటే కూడా మనము సపోర్ట్ అన్నా చేయాల, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాల. సో అందువల్ల చాలా సంతోషమైంది ఈ పని, వీడియోస్ అంతా చూస్తున్నాను.
అవును సార్ సార్
చాలా సంతోషమైంది. ఒక సన్యాసికి మాత్రమే దేశాభిమానము, ధర్మాభిమానము, రాష్ట్రాభిమానము ఉండే ఉన్నత స్థాయిలో యోచించేసేదానికి he is only the capable. Only when we get into that సన్యాసత్వ, that is a very great.
Sir
మాకు కొంచెం కొంచెం కాదు చాలా స్వామి వివేకానందుల వారి ఒక ఆదర్శము, వాళ్ళ విచారాలు విషయాలు చాలా ఇష్టము. మరియు మేము అంతా చదువుతూ ఉంటాము.
సార్.
నేను కూడా ఒక సంస్థ ఉంది, సంస్థ పనిచేసిన వాడు.
ఆహా.
అలాగే చాలా సంతోషమైంది. మీరు బెంగళూరులో ఎప్పుడన్నా వస్తే, ఇప్పుడు మొన్న ఎక్కడ వచ్చిండ్రి అని విన్నాను.
అవునవును, వచ్చి వెళ్ళాం. మార్తహల్లిలో ఒకరోజు ఉన్నాం.
ఆహాహా.
మళ్ళీ అదేదో ఇంకొక ఏరియాలో ఒకరోజు.
మండ్య దగ్గర పోయింట్రి, అది చూసినాను వీడియో, హంపి చూసినాను.
అవును అవును సార్, అవును
చాలా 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 బాగుంది.
sir. Sir
Your way of approach to the people is very nice. I'm really very happy with your this thing, sir.
sir sir
I cannot express just in words because I can understand as a volunteer in volunteer చేసిన అందువల్ల నాకు I can understand the spirit behind that one.
yeah sir sir sir
Me phone చేయాలని ఇది thanks చెప్పాలా అని ఫోన్ చేస్తున్నాను.
చాలా సంతోషం, చాలా సంతోషం
ఎప్పుడన్నా మండ వస్తే దయచేసి నాకు మెసేజ్ లేదా వీడియోలో చెప్తే కూడా ఎలాగో ఒకసారి మీట్ కావాలా మీకు, నమస్కారం చెప్పాలా, డైరెక్ట్ గా కాంటాక్ట్ చేసేయండి నాకు.
సార్. సార్ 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 నేను మళ్ళీ బెంగళూరు వస్తే మీకు చెప్తాను
ఖండిత
సార్.
చెప్పండి.
సార్
మీకు సహకారం చేసేదానికి దయచేసి నాకు ఎలా చేయాలో మీరే చెప్తే చెప్తారా?
అట్లే సార్, తప్పనిసరి
క్లాసు అంతా చేసేదానికి ప్రయత్నం చేస్తాను.
సార్. సార్ సార్ చాలా చాలా ఆలోచనలు ఉన్నాయి, చాలా చెయ్యాలి. భగవంతుడు నిత్యం అదే ప్రార్థన చేస్తుంటాను.
అవునండి.
దేవతలు నడయాడే భూమిలో మనం పుట్టి, ఋషులు పుట్టిన భూమిలో మనం పుట్టి, వీరులు, శూరులు, ధీరులు, కవులు, గాయకులు, రచయితలు పుట్టిన నేలలో మనం పుట్టి, మనకి సంబంధమే లేని ఎడారి మతాల దరిద్రాన్ని అంటించుకుంటూ ఉంటే దీని నుంచి మన వాళ్ళని ఉద్ధరించవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది కదా.
అవును, స్వధర్మే, స్వధర్మ first important.
Yes sir.
స్వధర్మంలో మనము దీంట్లో ఏముంది అని మనం తెలుసుకోవాలి ఫస్ట్. అంటే మీరు చెప్పినట్ల we have to respect provided and we should not get into prey.
Yes,
We should not get into prey. మనము మనకి వాళ్ళకి గౌరవం ఇస్తే కూడా నువ్వే మనది ఫస్ట్ మనం తెలుసుకొని మన ఏమని మనము అనుష్ఠానాలకి ఆచరణకి తీసుకొని రావాలి ఖండితం ఖండితం.
కదా కదా, అవును. Yes sir.
చాలా బాగుంది సార్. మీరు రైల్లో కానీ వేరే స్థలాల్లో కానీ మీరు పిల్లవాళ్ళకి అందరికీ ఒక ఫన్నీ అంటే రైమింగ్ లో ఆ ఫన్నీస్ లో ఒక తత్వాన్ని మీరు చెప్పేది చాలా బాగుంది.
I really like that one, and I do have that kind of మాట, ఏం చెప్తారా, rhyming method. I have that sense.
<laughs> Sir, sir.
చాలా సంతోషమైంది స్వామి గారు, మీ ఈ వీడియోస్ చూసి మీ.
Sir, మనం చేద్దాం సార్, చాలా చేద్దాం. నేను చెప్తాను sir. Sir sir Hare Krishna.
Thank you, thank you.